కాయ్ రాజా కాయ్ ఏపీలో రెచ్చిపోతున్న బెట్టింగ్ రాయుళ్లు, కోట్లలో బెట్టింగ్స్. ఏపీలో ఎన్నికలు రసవత్తంగా సాగాయి. ఎట్టకేలకు ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లకు చేరాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నాలుగు తేదీన డిసైడింగ్ డే కోసం ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఇదే టైంలో రాష్ట్ర వ్యాప్తంగా కాయ్ రాజా కాయ్ ఊపందుకుంది. బెట్టింగ్ రాయుళ్లు భారీగా క్యాష్ చేసుకుంటున్నారు. అధికారంలోకి వచ్చే పార్టీ ఏది, ఎన్ని సీట్లు, ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు, ఏ అభ్యర్థికి ఎంత మెజారిటీ వస్తుంది, ఇలా మూడు కోణాల్లో బెట్టింగ్లు నిర్వహిస్తున్నారు బెట్టింగ్ రాయుళ్లు. పల్నాడు, కడప జిల్లాల్లో అభ్యర్థులు స్థానాలతో పాటు చంద్రబాబు పోటీ చేసిన కుప్పం, నారా లోకేష్ కంటెస్ట్ చేసిన మంగళగిరి, పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురంలో మెజారిటీలపై భారీ ఎత్తున పందాలు జరుగుతున్నట్లు సమాచారం. ముఖ్యంగా చెప్పాలంటే దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంపై భారీ అంచనాలు పెరిగిపోయాయి. పిఠాపురంలో గెలుపోటములు ఒక రకమైన బెట్టింగ్ అయితే ఎక్కువ మెజారిటీపై లక్షల్లో పందాలు జరుగుతున్నట్లు వినిపిస్తోంది. లోకేష్ బరిలో ఉన్న మంగళగిరిపై పందెం రాయుళ్లు ఎక్కువ ఆసక్తి కనబరుస్తున్నారని సమాచారం. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం సత్తెనపల్లి, పెదకూరపాడులో మెజారిటీపై పందాలు నడుస్తున్నాయి. జనసేన తరపున పులివర్తి రామాంజనేయులు, వైసీపీ నుంచి గ్రంథి శ్రీనివాసులు మధ్య మెజారిటీపై పందాలు నడుస్తున్నాయి. టీడీపీ రెబల్ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు, వైసీపీ అభ్యర్థి పీవీఎల్ నరసింహారావు రాజు బరిలో ఉండడంతో ఇక్కడ త్రిముఖ పోటీ నెలకొంది. దీంతో ఉండిలో ఆసక్తికరమైన బెట్టింగ్ జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇండిపెండెంట్ శివరామరాజుపై పందాలు భారీగా వేస్తున్నట్లు సమాచారం. దెందులూరు అభ్యర్థుల మెజారిటీలపైన కూడా బెట్టింగ్ రాయుళ్లు పందాలు వేస్తున్నారని సమాచారం. ప్రభుత్వం ఏర్పాటు చేసే పార్టీపై ఐదు చొప్పున అంటే లక్షకు ఐదు లక్షల రూపాయల బెట్టింగ్ పెడుతున్నారని రాష్ట్ర వ్యాప్తంగా టాక్ వినిపిస్తోంది. చోటా నేతలు కొందరు వ్యాపారుల మధ్యవర్తులు అవతారమెత్తారని సమాచారం. ఒకటి నుంచి ఐదు శాతం కమిషన్ డిమాండ్ చేస్తున్నట్లు చర్చ జరుగుతోంది. సినీ, రాజకీయ, వ్యాపార రంగాలలో వారితో పాటు ప్రైవేటు ఉద్యోగులు, యువకులు, చిరు వ్యాపారులు యాభై వేల నుంచి కోటి రూపాయల వరకు పందెం కాస్తున్నట్లు చెబుతున్నారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటయ్యే ప్రభుత్వం పైన ఎక్కువగా పందాలు జరుగుతున్నాయని పేర్కొంటున్నారు.